Audio Jungle.
ఇప్పటి వరకు ఇంత దూర దూరం నుంచి కూడా ఉన్నా.
వేదిక మీద ఉన్న అధిరథ మహారథులకు, కేకే మహేందర్ అన్నను ఆశీర్వదించడానికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, అక్కడి నుంచి వరదలా తరలి వస్తున్న మా కమ్యూనిస్టు సోదరులకు, కోదండరామ్ గారి అభిమానులకు, ప్రాణ సమానులైన తమ చెమటను, తమ రక్తాన్ని, తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ మువ్వన్నెల జెండాను మోసిన మా కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మిత్రులారా, ఈరోజు నేను ఇక్కడికి వచ్చి ఈ సిరిసిల్ల గడ్డ మీద నిలబడి మీకు విజ్ఞప్తి చేస్తున్నా అంటే ఇది ఆషామాషి ఎన్నికలు కావు. ఈ ఎన్నికలు చారిత్రాత్మకం. ఈ ఎన్నికల సందర్భంగా సిరిసిల్ల బిడ్డలు తమ ప్రజాప్రతినిధి, ఇక్కడ పుట్టినోడు, ఈ మట్టిలో పెరిగినోడు, రేపు ఈ మట్టిలో కలిసేటోడు కావాలా? ఎక్కడో పుట్టి, ఎక్కడో చదివి, ఎక్కడో పెరిగి గాలి కొట్టుకొచ్చి ఇక్కడ 3 సార్లు మీరు ఎమ్మెల్యేని చేసినోడు కావాలా? ఇదే కాదు, ఒకవేళ అనుకోని తప్పిదం జరిగి మీరు కేటీఆర్ని ఇక్కడ ఎమ్మెల్యేని గెలిపించినా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కేటీఆర్ ప్రభుత్వం రాకపోతే అమెరికాకు పారిపోతా అంటున్నాడు. ఇవాళ పారిపోయేటోనికి ఓటేస్తారా మీరు? మీ మధ్యలో ఉండి, మీ బిడ్డగా ఉండి మీరు గెలిపించకపోయినా మీ కష్టాలలో మీకు అండగా ఉన్న కేకే మహేందర్ అన్నకు ఓటేస్తారా? మీరు ఆలోచన చేయాల్సిన సందర్భం. అదేవిధంగా మా పాత్రికేయ మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, మొత్తం ఒక్కసారి వీడియో తీయండి. ప్రధానంగా ఇక్కడ కూర్చున్న మా ఆడబిడ్డల్ని ఎర్రటెండకు 1 గంట నుంచి 3 గంటలు అయ్యింది, కడుపులో కాలుతుంది, మాడ ఎండుతుంది, అన్ని
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.